తరఫున నవరాత్రి దసరా శుభాకాంక్షలు. నా పేరు జయారెడ్డి, నేను ఎస్విఎం టాటా మోటార్స్ ఎండి. సో ఇప్పుడు ఈ జిఎస్టి తగ్గింపు వలన పెరిగిన సేల్స్ ఇది ఛానల్ ద్వారా నేను మీతో పంచుకోవాలనుకుంటున్నా. నిజంగా చెప్పాలంటే ఈ జిఎస్టి, ఈ సెస్ తీసేయడం వలన ధరలను అందుబాటులోకి తెచ్చి ఎందరికో కలలను నిజం చేసుకునే అవకాశాన్ని కల్పించిన మన ప్రభుత్వానికి, మన ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలు. కార్ల వల్ల ఈ ట్యాక్సులు తగ్గడం వలన 50,000 నుంచి లక్షల వరకు కస్టమర్లకు బెనిఫిట్ జరిగింది. హై ఎండ్ కార్లు లైక్ హ్యారియర్, సఫారీ వాటి మీద వరకు లక్ష వరకు తగ్గింపు జరిగింది. సో దీనితోని అందరిలో మేము ఒకేసారి లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి 30% గ్రోత్లో ఉంది కార్ సేల్స్. కాకపోతే మనం ఒక నెలలో ఇచ్చే డెలివరీను ఈ నవరాత్రి 8 రోజులలో ఇవ్వాల్సి రావడం మాకు ఛాలెంజ్గా మారింది. కస్టమర్లందరికీ ఇన్ టైంలో ఇవ్వడము, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడంలో మా టీం, ఎస్విఎం టీం అంతా ధైర్యంగా, ఉత్సాహంగా పనిచేస్తూ ఒక టైం లిమిట్ లేకుండా, దసరా అని, నవరాత్రి అని, దీక్షలు అని ఏమి చూడకుండా వర్క్ is worship అనే నమ్మకంతో కస్టమర్లకి రాత్రి పగలు తేడా లేకుండా డెలివరీ ఇవ్వడానికి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మా టీం అందరికీ ధన్యవాదాలు. Thank you so much. ప్రజలందరిలో ఈ పండుగను ఒక సంబరాల పండుగగా చేసుకోవడానికి, I mean, ఒక్క కార్లపైనే కాకుండా బట్టలపైన, నిత్యావసరాలపైన తగ్గడం వల్ల ప్రజలందరూ ఉత్సాహంతో షాపింగ్ చేసుకునే అవకాశాన్ని కల్పించిండ్రు. ఇది నిజంగా సంబరాల పండుగ, దసరా పండుగ అయింది మనకి. ఈ ధరలు తగ్గడం వల్ల అన్నిటికంటే సంతోషకరమైన ఇదేంటంటే టూ వీలర్ వాళ్ళు కూడా కార్లు కొనుక్కునే అవకాశం వచ్చి ఫ్యామిలీ కంఫర్ట్కి దోహదం కలిగే విధంగా జరుగుతుంది. ఇది కూడా ఎంతో హర్షదాయకమైన విషయం.
అంటే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అప్గ్రేడ్ కావడానికి అవకాశాన్ని కల్పించింది ప్రభుత్వం. ఇది నిజంగానే నిజంగానే great sensational decision. I truly believe this. అసలు మేము ఎక్స్పెక్ట్ చేయనన్ని బుకింగ్స్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. కానీ వాటిని తట్టుకునే విధంగా మా టాటా మోటార్స్ కంపెనీ యాజమాన్యం కూడా మాకు సహకరిస్తున్నారు. మళ్ళీ కానీ ఈ వానల వల్ల, ఆ రోడ్లు ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం వల్ల కొంచెం డెలివరీలు అనుకున్న డేట్ కాకుండా కొంచెం అటు ఇటుగా వచ్చినా కానీ కస్టమర్లు కూడా మాతో సహకరించి అర్థం చేసుకొని వాళ్ళు కూడా మాకు అనుకూలంగా ఉన్నందుకు వాళ్ళకు కూడా కృతజ్ఞతలు. ఇది నిజంగా చెప్పాలంటే కొంచెం సీక్రెటే, కానీ పంచుకుంటున్నా, పర్లేదు అనుకుంటున్నా. మాకు ఒక 100 బుకింగ్స్ వచ్చే ప్లేస్లో 250 వరకు, I mean, enquiries వచ్చినాయి. దాంట్లో బుకింగ్స్ కూడా 220 వరకు వచ్చినాయి. నేను యాక్చువల్లీ నంబర్స్ రివీల్ చెయ్యొద్దు, కానీ చేస్తున్నా. ఎందుకు అంటే మాకు కూడా 8 రోజులల్లా మేము ఈ 200 బండ్లు అమ్మాలనుకుంటున్నాం. ఇప్పటికే ఇంక ఈ 2 డేస్లోనే మేము ఎంతో చేయాల్సి వస్తుంది. ఇది అంత ఈజీ విషయం అయితే కాదు. It's very very challenging for all of us. So కానీ we are very happy to see. మేము అసలు ఎప్పుడు ఊహించలే ఇంత ఉధృతంగా మన కుంభవృష్టి వానలాగా ఈ సేల్స్కి, ఆటోమొబైల్ రంగంకి ఇంత దోహదపడుతున్నందుకు thank you. కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతారని ఒక సామెత నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆటోమొబైల్ రంగం మొత్తం ఎదురు చూసే దసరా పండుగ. దసరాలో ఎప్పుడైనా సేల్స్ డబుల్గా ఉంటాయి. దసరా పండుగ ఒకటి. ఇంకొకటి, మన రతన్ టాటా గారు కోవిడ్లో దేశానికి అందించిన విరాళాలు, సేవల వల్ల అందరిలో జాతీయ భావం పెంపొంది, నేషనల్ స్పిరిట్ పెరిగింది కాబట్టి అరే మన కార్లనే కొనాలనే భావన అయితే చాలానే పెరిగినట్టు అనిపిస్తుంది. వచ్చిన ప్రతి ఒక్కరూ అంటారు. ఇక్కడ కస్టమర్ల ద్వారా నేను ఎందరి ద్వారానో విన్నాను. అదొక రీజన్ అయితే, రెండో రీజన్, ఎంత ధరలు తగ్గినా కానీ ప్రోడక్ట్ అయితే సేలబుల్ ఉండాలి కదా. సో మా టాటా కార్లు కొత్త కొత్త హంగులతోటి, పోటీదారులతోటి తగ్గేదేలే అనే విధంగా డిజిటల్ ఫీచర్స్ తోని ముందుకు దూసుకుపోయి కస్టమర్లకు సంతృప్తినిచ్చే విధంగా ఉన్నందువల్ల అందరూ టాటాని ప్రిఫర్ చేస్తుండ్రు. ఇది మాకైతే చాలా హర్షదాయకమైన విషయం. ఒక్క రీజన్ తోనైతే ఏది కాదు, ఇవన్నీ రీజన్స్ కలవడం వల్ల ఒకేసారి మా లాస్ట్ ఇయర్ తో పోలిస్తే 30% సేల్స్ పెరిగినవి. కానీ ఈ సేల్స్ చెప్పాలి, డిఎస్టి వల్ల కొంచెం ఆగి ఈ 9 రోజులనే నెల మొత్తంలో ఇచ్చే డెలివరీస్ ఇవ్వాల్సి రావడం ఒక సవాల్గా మారింది మా టీం అందరికీ కూడా.
Thanks to government, thanks to God, thanks to everybody and especially customers. Actually జిఎస్టీకి ముందు మాకు ఇన్ని ఎంక్వైరీస్ రావడం కానీ, బుకింగ్స్ రావడం కానీ ఎప్పుడూ జరగలేదు. ఇది ఒక్కటేసారి ఈ వర్షాలు ఎట్లొచ్చినాయో ఈ సేల్స్ కూడా ఇదే విధంగా ఒకటేసారి వచ్చింది. కానీ దాన్ని తట్టుకునే శక్తిని కూడా మాకు ఇచ్చింది మా స్టాఫ్. మా టీం కూడా ఓనర్షిప్తోని పనిచేస్తున్నారు. అందరం చాలా సంతోషంగా ఉన్నాం. మా ధ్యేయం ఒక్కటే, కస్టమర్లకు ఇబ్బంది కలగకుండా వాళ్ళకు ఇన్ టైం డెలివరీలు ఇవ్వాలని, వాళ్ళు సంతోషంగా ఉండాలని మా కోరిక.